ఇది వింటే మీరే షాక్ అవుతారు. కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ జాతర జరుగుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రథోత్సవం కూడా జరుగుతుంది. అయితే ఈసారి బాధాకరం ఏంటంటే ఇక్కడ దొంగలు భారీగా కొట్టేశారు. వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈ నెల 15వ తారీఖున అనగా నిన్న శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర రథోత్సవం జరిగినది. అయితే ఈ రథోత్సవానికి వివిధ ప్రాంతాల నుండి వేలాది మంది తరలివచ్చారు. ఇందులో దొంగలు కూడా చేరారో ఏమో తెలియదు, కానీ మొత్తానికి పెద్ద మొత్తం కొట్టుకుపోయినట్టు తెలుస్తుంది. ఇప్పటికే చాలామంది తమ బంగారం చైన్స్ పోయాయంటూ లబోదిబోమంటున్నారట. మరొకరైతే బైక్ పోయిందంటూ. ఆశ్చర్యం ఏంటంటే ఏకంగా ఒక వ్యక్తి ఇన్నోవా కారునే కొట్టేశారట. అతనెవరో, కారు ఎలా కొట్టేశారో ఆ ఫ్యామిలీనే అడిగి తెలుసుకుందాం రండి. దానికంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఇలాంటి వీడియోల కోసం ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి ప్లీజ్.
నా పేరు అల్షావ్. మా హెచ్కేరవాడ గ్రామం, గోనెగండ్ల మండలం. మేము అన్నదమ్ములు ముగ్గురు. మా అన్నదమ్ములు అందరూ హైదరాబాద్ అంటే మా అన్న వచ్చి అందరూ ఫ్యామిలీ అంతా యమ్నూరు జాతరకు వస్తున్నాము. వచ్చిన తర్వాత అందరూ ఫ్యామిలీ అంతా వచ్చి ఎమ్మిగనూరు టౌన్ బ్యాంక్ ఎదురుగా ఖాళీ స్థలంలో కారు పార్కింగ్ చేశాము. కారు పార్కింగ్ చేసి జాతరలోకి వెళ్ళాము. జాతరలోకి వెళ్ళిన తర్వాత తేరు లాగిన తర్వాత కార్ చూసుకుంటే కార్ కీస్ లేవు. తర్వాత వచ్చి చూస్తే కారు కూడా లేదు. ఇక్కడ లాక్ మిస్ అయింది. అక్కడే అనౌన్స్మెంట్ చేశాము. ఇక్కడికి వచ్చి పార్కింగ్ ప్లేస్లోకి వచ్చి చూస్తే కారు కూడా మిస్సింగ్ అయింది. ఇన్నోవా క్రిస్టా కారు మోడల్ వచ్చేసి 2020. మా కారు పోయింది. మా కారుతో పాటు అందులో క్యాష్, ఆభరణాలు, మళ్ళీ మొబైల్ పోయింది. మాకు తెలిసింది జాతరలో చాలా మంది చైన్లు కూడా పోయినామని మాకు తెలిసింది.
నా పేరు బుగుడే సోమశేఖర్. నేను స్టీల్ సామాన్ల వ్యాపారం చేస్తూ ఎమ్మిగనూరు పట్టణం నందు జీవిస్తున్నాను. నేను నిన్నటి దినము రథోత్సవం తిలకించేందుకు తేరు బజార్ ప్రాంతంలో తేరు వస్తున్న దృశ్యాన్ని వీడియోలో తీస్తుండగా అప్పుడు వీడియో తీస్తున్న సమయంలో రథము స్టార్ట్ అవుతున్నదని పక్కకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే అప్పుడు తొక్కిసలాటలో నా మీద ఒకరు పడి నా షోల్డర్ ఇగ్గినట్లు అనిపిస్తే అప్పుడు చైన్ పోయినట్లు అనిపించి రే రే నా చైన్ అనికేసి నేను అరవడం జరిగింది. అప్పుడే అక్కడ వాడు మనుషుల మధ్యలో నుంచి జారిపోయినాడు. వాడిని పట్టుకోవడానికని వెళ్ళి నేను అట్లే పోతే అక్కడ రథోత్సవం దగ్గర మైక్ అనౌన్స్ చేస్తుండ్రి. అక్కడ నేను మైక్లో నా చైన్ పోయినట్లు వాళ్ళకి తెలియపరిచినాను. వాళ్ళు కూడా మైక్లో అనౌన్స్ చేసినారు. పక్కనే పోలీస్ పికౌట్ ఉంది, అక్కడ తెలియజేయండి అని చెప్తే నేను అక్కడ కూడా వాళ్ళకి చెప్తే సమాచారాన్ని వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీవు కేసు రిజిస్టర్ చేసుకోమని చెప్తే ఆ రిజిస్టర్లో నేను పేరు రాపించి వచ్చినాను. మళ్ళీ అక్కడే నేను అక్కడ రిజిస్టర్ ఆపడానికి అని బయలుదేరే సమయంలో అక్కడ ఇంకా ఇద్దరు మహిళలు కూడా మా చైన్ పోయిందని వాళ్ళు రోధిస్తుండ్రి. సరేలేమ్మా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం రా అని చెప్పి నేను వాళ్ళని కూడా పిలుచుకుని వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దయచేసి పోలీస్ వారు మాపై దయ ఉంచి ఆ చైను స్క్రాచర్స్ని పట్టుకొని మాకు న్యాయం చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. దయచేసి మా మీద దయ ఉంచండి సార్. చాలా మంది బాధపడుతున్నాం సార్. మాకు చాలా ఇప్పుడు ఉండే రేటుకి చాలా బాధ అనిపిస్తుంది సార్. నా చైను సుమారు 3 తులాల పైన ఉంది సార్. దయచేసి మాకు న్యాయం చేస్తారని.